ఫోన్ నొక్కాలి, ఎప్పుడు ఫ్రీ ఫైర్ ఆడాలి, ఎప్పుడు నేను గేమ్ చేసుకోవాలి, ఎప్పుడు మనసు దానిపైన మనసు బావా.
దానిపైన మనసు. అవును.
వాళ్ళని సెల్ ఫోన్లు దూరం అయితే పిల్లలు చదువుకుంటారు. అందుకాబట్టి ఇలాంటి గుడుకలు, గంజాయిలు, బీడి చుట్టలు ఎక్కువ అలవాటు అయిపోయి పిల్లల బానిస అలవాటు అయిపోయి తిరుగుడు అలవాటు అయిపోయి పిల్లలు ఇంకా బాధ్యతలు లేకుండా విద్యను వదిలేసారు.
ఆ గుంటలతోటి గంజాయి బీడీలు తాగితే తాగేవాళ్ళం. చదువుకుంటే మొత్తం అన్ని తిరగవచ్చు, అన్ని చూడవచ్చు అని తెలిసింది. అందుకే ఇప్పటి నుంచి రేపటి నుంచి చదువుకు వెళ్తున్నాను. నాలాంటి వారే చాలా మంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళు కూడా మారాలని కోరుకుంటున్నాను.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు మన మధ్య ఒక నాయకుడు మన మధ్య విచ్చేస్తున్నారు. ఆయన ఎవరంటే అల్లూరు జిల్లాలో కార్యదర్శిగా అలాగే SFI leader గా ఉంటూ మరి పి జీవన్ కృష్ణ మన మధ్య రావడం చాలా సంతోషకరం. ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే చాలా మంది అనాథ పిల్లలను కానివ్వండి, అలాగే చదువు మానేసిన పిల్లలను కానివ్వండి, చేరదీసి అంటే తన హక్కును చేర్చుకొని వారిని ఆ కొన్ని మాటలు చెప్పి, ప్రోత్సాహకరమైన మాటలు చెప్పి చదువుకుంటే ఏ విధంగా లైఫ్ బాగుంటుంది అనుకుని అనేకమైన విషయాలు చెప్పిన తర్వాత వాళ్ళని చక్కగా మార్చి మరలా స్కూల్కి జాయిన్ చేయడం, అలాగే వారు బాగోగులు చూసుకోవడం, ఈ విధంగా మరి సమాజానికి ఎంతో సేవ చేస్తున్నారు మన మధ్య ఉన్న SFI leader గారు, అలాగే జిల్లా కార్యదర్శి. మరి బావగారు అయితే మాకు ముందు నుంచి పరిచయము. ఆయన అనేకమైన విషయాలు మరి సమాజ సేవ కొరకు అనేకమైన విషయాలు అయితే మరి ముందుంటూ సమాజ సేవ కొరకు అనేకమైన విషయాలు అయితే ముందుకెళ్తూ అనేకమైన కార్యక్రమాలు చేస్తుంటారు. మరి మా ఊర్లో ఒక అబ్బాయి అయితే మా ఊరు పక్కనే బల్పం స్కూల్ అని ఉంటది, అక్కడైతే జాయిన్ చేశారు తల్లిదండ్రులు. కానీ ఆయన స్కూల్ మానేసి మద్యానికి బానిసాయి సిగరెట్లు తాగుతూ జుట్టంతా కూడా విచ్చలవిడిగా మరి తేల్పి ఒక హీరోగా ఫ్యాషన్ గా అనుకుని చాలా మంది చెడు స్నేహితులతో తిరగడం మేము చూసాం మా ఊరు అబ్బాయి. మరి అటువంటి అబ్బాయిని మార్చేసి ఏ విధంగా మరలా స్కూల్కి జాయిన్ చేశాడో మేము చూస్తుంటేనే మాకు ఆశ్చర్యం వేస్తుంది అనమాట. అందుకని ఈ రోజు మరి వాళ్ళతో కొన్ని విషయాలు ఈ విధంగా ఇంటర్వ్యూ చేస్తూ వారిని మాట్లాడడం కాబట్టి ఈ యొక్క వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మరి కొన్ని విషయాలు మన జిల్లా కార్యదర్శి అలాగే SFI leader జీవన్ కృష్ణన్తో కొన్ని విషయాలు మరి మాట్లాడుకుందాము. SFI leader గారు మరి మన మధ్య ఉన్నారు. మరి బావ గారు, ఆయనతో కొన్ని విషయాలు మాట్లాడదాం. బావగారు వందనాలు.
వందనాలు బా, వందనాలు.
అంటే మేము మా గ్రామంలో ఉంటూ మరి అఖిలన అబ్బాయిని అయితే చూడడం జరిగింది. ఆయన నిజంగానే ఆ విచ్చలవిడిగా తిరగడం, అంటే తల్లిదండ్రులు లోబడకుండా, విధేయత చూపించకుండా, తల్లిదండ్రులు ఎంత స్కూల్కి జాయిన్ చేసినా మరలా స్కూల్ నుంచి ఎగ్గొట్టేసి స్కూల్కే వెళ్ళకుండా చాలా రోజుల తర్వాత మళ్ళా స్కూల్కి వెళ్తున్నారని విన్నాము. అదంతా కూడా మీ దయ వల్లనే అవుతుంది. కాబట్టి ఎలా మార్చారు, అసలు ఏంటి చెప్పారు, ఏ ఏ విషయాలు చెప్పారు, ఎలా మార్చారు, ఒకసారి కొన్ని విషయాలు చెప్తారు.
ఓకే బావా, నమస్తే బావా. నా పేరు జీవన్ కృష్ణ, ఎస్ఎఫ్ఐ అల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు అల్లూరి సీతారామరాజు ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాల కావచ్చు, గురుకుల కాలువ కావచ్చు, ఏకలవ్య కావచ్చు, విద్యారంగం గురించి మేము పరిష్కారం చేయాలి, విద్యార్థులు పరిష్కారం అవ్వాలి, పిల్లలు బాగా చదువుకోవాలని అన్నింటిలో మేము ముందుకుంటాం బావా. ముందుకుంటే అన్ని ప్రాంతంలో అన్ని విలేజ్లు కూడా మేము విజిట్ చేస్తూ ఉంటాం. పిల్లలు ఎంతమంది చదువుతున్నారు, ఒక మ్యారేజ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మేము అడుగుతూ ఉంటాం బావా, ఎలా చదువుతున్నారు ఏంటి పిల్లలు, ఎక్కడికి ఉన్నారు బడికి, ఇవి అని అడుగుతూ ఉంటాం. అడుగుతూ ఉండే నాకు ఒక మ్యారేజ్కి కనిపించే విద్యార్థులు. అప్పుడు నేను అడిగాను, ఎక్కడ చదువుతున్నారు బాబు అంటే, నేను చదువులు చేస్తాను, నేను ఇలా బడి మానేసాను అంటే నాకు చాలా బాధ అనిపించింది. నాకు బాధ అనిపించి ఏంటి ఇలా మానేస్తున్నారు బడి అని అక్కడి నుంచి ముందు ఇరవై మంది పిల్లలు కనిపించారు చదువు మానేసిన వాళ్ళు. ఏం చేయాలని అబ్బాయికి నేను అక్కడిక్కడికి మోటివేషన్ చేసి ఇలా చదువుకుంటే బాగుంటుంది అన్న, నేను చదువుకోవాలి, గొప్ప టీచర్ గొప్ప మేధావి అవుతే ప్రభుత్వాన్ని చూసుకుంటుంది అని, రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని పెడుతుంది, ఈ రోజు మంచి స్కూల్ ఉంది, పక్కన బలపం స్కూల్ సెవెన్ చదివాడు బాగా చదివి బానిస అయిపోయి పాపం పిల్లవాడు ఎంత భవిష్యత్తులో ఎంత నాశనం అయిపోయి బానిస అయిపోయి, నేను అప్పుడు వాళ్ళ పేరెంట్ తెలియకుండా నేను మళ్ళీ విజయవాడ తీసుకెళ్ళిపోయి ఒక ట్రైనింగ్ కోచింగ్ బాబు, మూడు నాలుగు రోజులు కోచింగ్, నాలుగు రోజులు కోచింగ్ ఇచ్చే వాడికి అన్ని దానిటువంటి శ్రమలు తనటువంటి ఆలోచన భేదాలు అన్ని కూడా తీసేసి, ఎప్పటి నుండి నీవు సెట్ అవుతావు అంటే నేను ఇప్పుడు చదువుకుంటాను, నేను ఎలాంటి బడి చేర్చాలంటే నేను బల్పం హెచ్ఎం గారితో మాట్లాడి అక్కడ సిబ్బందితో మాట్లాడి ఆ చేర్చడం జరిగింది.
అవును.
నా వృత్తి ఏంటి ఏంటంటే నేను ఎలాగో నేను ఒక నాయకుడిగా ఉన్నాను, విద్యార్థి సంఘంగా ఒక లీడర్గా ఉన్నానని విద్యార్థి కేర్కి తీసుకుంటే విద్యారంగం అందించడానికి, సంస్థలు అందించడానికి నేను నిరంతరం కృషి చేసి ఈ రోజు మన పేద విద్యలు, మన పీటీజీ ప్రాంతం అంటే చదువు లేదు, చదువు లేకుండా విద్యార్థులు గుడ్లు కాయడానికి, పెళ్లి చేసడానికి ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రోత్సహించకుండా చదువు మీద ప్రోత్సహించి బాగా చదువుకుంటూ బాగా మాట్లాడుకుంటూ మంచి విద్యను అందించడానికి, మంచి మంచి ఆలోచన అందించడానికి ఈ రోజు మేము SFI leader ఉంటే అన్ని విద్యారంగం పాఠశాల సర్వీస్ చేసి తనిఖీ చేసి విద్యార్థుల మంచి భవిష్యత్తు ఉంది. అన్ని విద్యార్థుల పాఠశాల కూడా ఎక్కువ పిల్లలు ఎందుకు ప్రోత్సహించాలి, చాలా మంది డ్రాప్ అవుట్ కారణం ఏంటంటే ఇది కోపం ఉంది కాబట్టి డ్రాప్ అవుట్ ఎలా తగ్గించాలని ప్రతి గ్రామంలో పేరెంట్స్ మోటివేషన్ చేసి ప్రతి పేరెంట్స్ దగ్గర వెళ్ళి అయ్యా మీ పిల్లలకి మోటివేషన్ చేయండి, బడిలు చేర్చండి, విద్యను అందించి మంచి రాష్ట్ర ప్రభుత్వం మంచి ఫుడ్ పెడుతుంది, బాగా చదివిస్తారు, మీకు కొన్ని కోట్లు ఖర్చు పెట్టిందని పేరెంట్ దగ్గర వెళ్ళి మోటివేషన్ చేస్తున్నాం. మోటివేషన్ చేసి ఆ పేరెంట్స్ ఇటువంటి అక్కడ ఇటువంటి మేము ఎలా చెప్తున్నాం అంటే పిల్లలు బాగా చదివించాలి, ఉన్నా చదివించాలి, ఇలాంటి చెడు అలవాట్లు ఉండకూడదు, త్రాగుడు బానిస లేకుండా మీరు చూడండి, ఇలాంటి చెడు అలవాట్లు అసలు ఉండకూడదు, గంజాయిలు బీడీలు చుట్టాలు అది ప్రోత్సహించకూడదు, అని మీరు పంట పండి పండవేయకూడదు, అలాంటి మీరు మానేయాలి, మీరు అందరూ కూడా బాగా చదివించాలంటే పిల్లలకి బాగా ఎడ్యుకేషన్ ఇవ్వాలంటే ట్యూషన్ పంపించాలి, చదివించాలని కూడా పేరెంట్ మోటివేషన్ చేయాలి. ప్రతి గ్రామ సభ పెట్టి పేరెంట్స్ మోటివేషన్ చేస్తున్నాము. ఈ అల్లూరు జిల్లా కరెంట్ ఎందుకైతే మేము ఒక SFI leader ఉండి పిల్లలు డ్రాప్ అవుట్ అవ్వకూడదు, బాగా చదువుకోవాలి, మంచి టీచర్, మంచి డాక్టర్, మంచి ఐఏఎస్ ఐఎస్పీ అవ్వాలి, మంచి మన జిల్లాలు మంచి డెవలప్ అవ్వాలి, మంచిగా ఉండాలని ఎస్ఎఫ్ఐ కేర్ తీసుకుంటున్నాము. అఖిల్ అనే అబ్బాయి నేను చాలా బాధాకర విషయం, వేలంజూ ప్రాంతంలోని చింతపల్లి మండలము, అలాగే నేను ఒక పెళ్లికి వెళ్ళి మ్యారేజ్కి వెళ్ళి చూస్తే నేను చాలా ఆశ్చర్యం భయంకర వేసింది. నేను ఒక పేరెంట్ కూడా ఇదిగో అబ్బాయి ఎంత చక్కగా మారారు అంటే అద్భుతంగా వాళ్ళు చుట్టబీరు ఉండేది అన్ని ఉండి రెండు రోజులు కూడా చాలా మార్పు వచ్చింది. మార్పు వచ్చి నేను ఇంకా బడికి తెచ్చుకుంటున్నానని అని మాట్లాడడం జరిగింది. అందుకబట్టి ప్రతి పాఠశాల కానీ మేము అన్ని వీళ్ళని కూడా పిల్లలకి మంచి మోటివేషన్ ఇస్తాము, మంచి క్లాస్ పెడతాం, వాళ్ళకి బాగా చదువుకోవాలి, మంచిగా ఉండాలి, మంచి టీచర్ అవ్వాలి, మంచి ప్రైజ్ కూడా అవ్వాలి. నేను అన్ని విధాలు కూడా మేము అందరికీ ఎడ్యుకేషన్, ఇంటర్మీడియట్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు, అలాగే టెన్త్ నైన్త్ అన్ని పాఠశాలలు కూడా సందర్శించి మేము కూడా ఒక బాధ్యతగా ఒక ఎస్ఎఫ్ఐ సంఘం ఒక బాధ్యత, విద్యార్థి రంగం మీద ఒక బాధ్యతగా మేము కూడా తీసుకోవడం జరిగిందండి. అందుకాబట్టి వేలంజోలి ప్రాంతం అన్ని ప్రాంతం కూడా విలేజ్కి వెళ్తున్నాం. ఆ ప్రాంతం వెళ్ళి మేము అన్ని పెళ్లిళ్ళు ఫంక్షన్ వెళ్ళి కూడా చెప్తున్నాం విద్యార్థులకు, అలా తాగకూడదు, చదువుకోవాలి, మంచి బడి ఉంది, గౌరవం మీకు ప్రభుత్వం మంచి పా మంచి పాఠాలు చెప్తుంది, మంచి ఫుడ్ పెడుతున్నారు, మంచి తిండి మూడు పూటలు అన్నం పెడుతున్నారు, మెను చార్జ్ ఉంది, అన్ని ఉంది, మీకు మూడు రెండు రోజులు చికెన్ పెడతారు, గుడ్డు పెడతారు, అరటి పని పెడతారు, సీటు పెడతారు, అన్ని విధాలుగా మీకు సపోర్ట్ గా మేము ఎస్ఎఫ్ఐ ఉంటామని అన్ని విలేజ్ తిరుగుతున్నాం. ప్రతి ఇంటి కూడా పిల్లలకి మోటివేషన్ చేస్తున్నాము. ఎస్ఎఫ్ఐ మేము ఎప్పటికీ వదలము, విద్యార్థి పక్ష మేము నిరంతరం పోరాటం చేస్తాము. ప్రతి హాస్టల్ కూడా మీకు అన్ని స్పెషాలిటీ ఉంది, వాటర్ స్పెషాలిటీ ఉంది, అన్ని ఫుడ్ స్పెషాలిటీ ఉంది. ఇప్పుడు ఏముంది, మంచిగా టీచర్ చదువు చెప్తున్నారండి, టీచర్లు మంచి రెగ్యులర్ టీచర్స్ ఉన్నారు, మంచి ఫుడ్ ఉంది బాబు గారు. ఇప్పుడు పిల్లవాడు మన చదువుకోవడం ఉండే కదా, అది పేరెంట్ కూడా ప్రోత్సహించాలి కదా. పిల్ల కేవలం పేరెంట్స్ ప్రోత్సహించాలి, పాఠశాల వెళ్ళి పేరెంట్స్ వాళ్ళకు మనకు ప్రోత్సహించాలి. ఆ టీచర్లు కూడా మనం చక్కగా, ఇప్పుడు గురువు అంటే రెస్పెక్ట్ లేకుండా పోయిందండి, టీచర్ అంటే రెస్పెక్ట్ లేకుండా పోయింది, గురువు అంటే భయ భయం లేదు, భక్తి లేకుండా పోయింది, గౌరవం లేకుండా పోయింది. ఏమన్నా తిడితే పేరెంట్స్ కలబడిపోతున్నారు, నా కొడుకు తిట్టేవో, నా కొడుకు కొట్టేవో, తిట్టేవో అని కల కలబడ. ఇది మంచి పద్ధతి కాదు. మేము పేరెంట్స్ కూడా చెప్తున్నాము. ఈ పేరెంట్స్ ఎక్కువ ఒత్తిడి ఉంది మన ఏజెన్సీ ప్రాంతంలో, చదువు దూరం అయిపోతున్నారు విద్యార్థులు. ఇంకా ఏముంది, పిల్లలకి హీరోలు అంతా తయారైపోతున్నారు, పిల్లలకు కలబడ. పేరెంట్ కేవలం పేరెంట్ ఇది, ఈ పేరెంట్ కి మేము మార్చగలమని ఈరోజు ప్రతి విలేజ్కి వెళ్ళి బస్సులో వెళ్ళి మేము మోటివేషన్ చేస్తున్నాం. ప్రతి విలేజ్కి వెళ్ళి పేరెంట్స్ కి వెళ్ళి మేము మోటివేషన్ చేస్తున్నాము. ఆ పేరెంట్స్ తగ్గితే, ఒత్తిడి తగ్గితే విద్య టీచర్ చదువు చెప్తారు. కొట్టపోతే తిట్టపోతే పరిస్థితి ఏంటి? అన్నీ ఉన్నాయి. కానీ ఎందుకంటే ఈరోజు చెప్తున్నామంటే పిల్ల పిల్ల పిల్లవాడు ఎలా మారాలంటే పేరెంట్స్ కూడా గద్దించాలి, ఇంటికి వెళ్తే ఎందుకు వచ్చారని ప్రశ్నించాలి. ఆ పేరెంట్సే పనులు చేపించడము, రకరకాలు చేయించడం, బడి మంచి బైక్ ఇచ్చేయడము, యాక్సిడెంట్ అయిపోవడము, తిరిగి.
ఓకే బాగా మంచి విషయాలు చెప్పారు. చాలా అంటే సమాజానికి ఉపయోగపడే విషయాలు చెప్పారు. అలాగే తల్లిదండ్రుల లోపాలు కూడా ఉన్నాయని, అలాగే తల్లిదండ్రులు సరిగా కేర్ తీసుకోకుండా చూసుకోవడం బట్టి ఈ విధంగా జరుగుతుందని చెప్పారు. అలాగే ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కడ చూసినా, అప్పుడైతే సిటీ పక్క ఎక్కువగా ఉండేవి, ఇప్పుడు ఎక్కడ చూసినా మారుమూల ప్రాంతాల్లో కూడా సెల్ ఫోన్స్ అనేవి వచ్చింది. ఒక కుటుంబానికి సుమారు నాలుగైదు సెల్ ఫోన్లు కూడా ఉన్నాయి.
కొన్ని గ్రామాలకైతే.
అవును బా, అవును బా, అవును.
అలాంటిది చిన్న పిల్లలు కూడా సెల్ ఫోన్ ఇచ్చేస్తున్నారు.
అవును బా,
దాంతో ఆ సెల్ ఫోన్లకు బానిస అయిపోయి స్కూల్ మానేసి ఫ్రీ ఫైర్ అని, పబ్జి అని, రమ్మి అని రకరకాల గేమ్స్ ఉన్నాయి బా.
అవును బా, అవును బా,
బ్లూ వేల్స్ బ్లూ వేల్ అనే గేమ్ అయితే చాలా వాళ్ళు వాళ్ళు చంపేసుకుంటారని నాకు తెలిసింది.
అవును బా,
మరి ఫ్రీ ఫైర్స్ అని రకరకాల గేమ్స్ ఆడుతున్నారు, ఎడిక్ట్ అయిపోతున్నారు గేమ్స్ కి.
అవును బా.
మరి దీనికి ఏమైనా కొంచెం
ఆ, ఇప్పుడు బావా, ఇప్పుడు కేవలము ఈ గేమ్స్ పరంగా అమ్మా నాన్న పేరెంట్స్ ప్రోత్సహించడం బట్టి గేమ్స్ బావా. ఇప్పుడు చిన్న పిల్లలకి ఏమి తెలియదు, కనీసం ఇంటికి వచ్చేటప్పుడు బుక్ పెట్టించాలి కదా.
చెప్పించారు.
కానీ సెల్ ఫోన్ కొనిచ్చి ఆ ప్రీ ప్రీ ఫైర్ ఆడించడం, రకరకాల ఇటువంటి గేమ్స్ ఆడడం, పిల్లలు నాశనం అయిపోతున్నారు, అలా భవిష్యత్తు కోల్పోతున్నారు. ఈ భవిష్యత్తు కోల్పోకుండా ఉండడానికి ప్రతి విలేజ్కి వెళ్తున్నాం బాబు. సెల్ ఫోన్ గట్రా దగ్గర చేయొద్దు, బైకుడు ఇవ్వద్దు, మీరు ఇంటికి వచ్చినప్పుడు చదువు నేర్పించండి, హోంవర్క్ చేయించండి, లోపం చేస్తున్నా బాబా. కానీ ఇప్పుడు అన్ని ప్రాంతంలో సెల్ టవర్ వచ్చినప్పుడు బడి దూరం అయిపోతున్నారు, కేవలము చదువు దూరం అయిపోయి చెడు దగ్గర అయిపోతున్నారు బా. ఈ సెల్ ఫోన్ వల్ల చాలా మంది మ్యారేజ్ చేసుకోవడము, లవ్ చేసుకోవడం, చేతులు కోసుకోవడం చేస్తున్నారు. కేవలము ఈ జనరేషన్ మారిపోయిన నుండి చదువు కూడా దూరం అయిన పరిస్థితి వచ్చింది బాబా. కేవలం ఈ సెల్ ఫోన్ ఎలా కుదించాలి, సెల్ ఫోన్ వల్ల ఎంత దూరం అవ్వాలి అని ఈ రోజు మేము ఎస్ఎఫ్ఐగా మేము ఉండి ప్రతి పాఠశాలలో కూడా మేము తనిఖీ చేస్తున్నాము. అన్ని బాగుంది, అన్ని సమాజ రంగము చదువులు అన్ని బాగుంది, కానీ వాడు చదువు చెప్పడానికి చెప్పిన కూడా ఇంట్రెస్ట్ తెలియకపోతే ఎప్పుడు సెల్ ఫోన్ నొక్కాలి, ఎప్పుడు ప్రీపై ఆడాలి, ఎప్పుడు నేను గేమ్ చేసుకోవాలి, ఎప్పుడు మనసు దానిపైన మనసు బావా, దానిపైన మనసు ఎక్కడ కూడా చదువు దాని మీదే మనసు.
దానిపైన మనసు. అవును.
ఇప్పుడు పదవ తరగతి ఎగ్జామ్ రాస్తే అక్కడ చదువు లేవు, చదువు చుక్క చూస్తున్నారు అంటే చదివితే కదా. పదవ తరగతి సెల్ ఫోన్ ఉంటే అదేంటంటే అవును కదా, సిక్స్త్ సెవెంత్ క్లాస్ వరకు సెల్ ఫోన్ కొనిస్తున్నారు బావా. ఇది పేరెంట్స్ లోపమే కదా, ప్రభుత్వ లోపం కదా, పేరెంట్స్ లోపమే.
పేరెంట్స్ లోపం.
ఇప్పుడు టీచర్ ఉన్నారు, ఎంతో కష్టపడి ప్రిపేర్ అవుతున్నారు క్లాస్ చెప్పాలని, నేనే లేపి లెసన్ చెప్పాలంటే వాడు ఎంత రాత్రి చదువుతాడు, ఆ చదువును కూడా వృధే కదా, ఇది చదువు వృధే. అందుకాబట్టి ఈ మా ఏజెన్సీ ప్రాంతంలోని ఈ ఇలాంటి ప్రతి గ్రామాలకు వెళ్ళి మేము విజిట్ చేస్తున్నాము. ఈ పేరెంట్ ద్వారా పరిష్కారం చేయాలి, పేరెంట్స్ ద్వారా మోటివ్ చేసి వాళ్ళకి సంపూర్ణంగా వాళ్ళకి వాళ్ళకి మంచిగా అర్థమైనట్టు, మా కువితో అర్థమైనట్టు, ఒడియా అంటే ఒడియా భాష అర్థమైనట్టు, తెలుగు అంటే తెలుగు భాష అర్థమైనట్టు చెప్పి విద్యార్థి రకం ఇలా ఉంటున్నారు, ఈ విద్యారంగం ఇలా ఉంది, అందుకాబట్టి మార్పుని తీసుకురావాలి. దయచేసి మీ పిల్లలకి మీ పిల్లల పట్ల బాధ్యత తీసుకుని పిల్లలకి మంచి చదువు మీద అందించండి. ఇప్పుడు చిన్న పిల్లలు రేపు వాళ్ళే పెద్దగా అవుతారు అని మేము అన్ని ప్రాంతాలు వెళ్తున్నాం బాబా. ఇది కేవలం సెల్ ఫోన్లు దూరం అయితే పిల్లలు చదువుకుంటారు. అందుకాబట్టి ఇలాంటి గుడుకలు, గంజాయిలు, బీడు చుట్టలు ఎక్కువ అలవాటు అయిపోయి పిల్లలు బానిస అలవాటు అయిపోయి తిరుగుడు అలవాటు అయిపోయి పిల్లలు ఇంకా బాధ్యత లేకుండా విద్యను వదిలేశారు. చాలా ఎక్కువ పిల్లల మీద ప్రేమ చూపిస్తున్నారు బాబా, చదువు మీద ప్రేమ చూపని. కానీ ఇలాంటి కూడా చెల్లిపోను ఇవ్వకుండా ఉంటే నా కొడుకు బడికి సెల్ ఫోన్ కొనిస్తున్నారు, అవును కదా. ఆ సెల్ ఫోన్ ఇప్పుడు చాలా సెల్ ఫోన్ కొనిస్తున్నారు, అప్పుడు ఎలా చదువుకుంటారు బా చెప్పు, అవును కదా, దాని మీదే ఉంటది కదా, అవును కదా.
దాని దాని మీదే ఏకాగ్రత ఉంటది బాబు. అవును బాబు. ఇంకో విషయం ఏంటంటే మరి ఆయన అంటే ఆ అబ్బాయి నుంచి కొన్ని మాటలు విన్నాను.
ఆ అవును బా, అఖిల్ నువ్వు చెప్పు, నువ్వు ఎలా మార్చు ఒక మాట చెప్పు, నువ్వు ఏ మార్పు వచ్చు, నువ్వు ఏం తాగు అది ఉప్పు చెప్పు, నువ్వు ఎలా తాగు చెప్పు.
సరే మరి
నాన్న ఇప్పుడు యూట్యూబ్ చెప్పు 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 ఇప్పుడు ఏం తాగు, నీ పేరు చెప్పి చెప్పు, ఎలా మారు చెప్పు నన్ను.
ఎలా
అఖిల్ ఇప్పుడు నువ్వు ఎలా మార్పు వచ్చింది? నేను విజయవాడ తీసుకెళ్ళి నాలుగు ట్రైనింగ్ పెట్టింది, ఎలా మార్పు వచ్చింది?
మోసేసి నా స్కూల్కి మోసి ఆ పిల్లలు చూపించేది కదా, అప్పుడు వాళ్ళు చూసి అలా మారిపోయింది.
అటు చూడ చెప్పాలి, మార్పు అంటే చదువు కూడా అనిపించిందా?
ఉమ్.
అంత ముందు ఎలా నువ్వు ఎలా పాడు ఉండొచ్చు, ఎవరితో ఏ ద్వారా పాడే ఉండొచ్చు చెప్పు.
ఆ ఉత్సాగుంటలతోటి గంజాయి బీడీలు తాగితే తాగేవాళ్ళం.
మంత్ తాగేవాడు?
మందు లేదు,
మందు లేదు కానీ గంజాయి
బీడీలు తాగేవారు.
బీడి సిగరెట్.
సిగరెట్ కూడా
అప్పుడు సార్ తోటి వెళ్ళేసి అక్కడ స్కూల్ పిల్లలు చూసి నాకు కూడా చదవాలనిపించింది.
అప్పుడు నువ్వు
అప్పుడేమో మారిపోయింది.
అవును,
పూర్తి మానేసే కదా.
ఉమ్.
ఇప్పుడు చదువు మీద చదువు మీద ఆలోచన ఉంది కదా, ఇప్పుడు అన్ని మారుతావా?
ఉమ్. మారుతాను.
ఓకే ఓకే. అంటే నీకు చదువు మీద అంటే స్కూల్ పిల్లలు చూసి నేర్చుకున్నావు, నేను కూడా ఇలా చదువుకోవాలని, అంటే నేను కూడా ట్రైన్ ఎక్కడికి రావాలని చెప్పు, ఆదం చెప్పు
ఉమ్. ఉమ్. ఉమ్.
చెప్పు ఒకసారి.
చూడు చూసే
నేను టూర్ వెళ్ళేసి జిఎన్ సార్తో ట్రైన్ ఎక్కేసి మొత్తం చేసి తిప్పేదానికే సార్ నమ్మాను. వాడు మారమని చెప్పాక నేను మారాను. చదువుకుంటే మొత్తం అన్ని తిరగవచ్చు, అన్ని చూడవచ్చు అని తెలిసింది. అందుకే ఇప్పటి నుంచి రేపటి నుంచి చదువుకెళ్తున్నాను. నాలాంటి వారే చాలా మంది ఉన్నారు, వాళ్ళు వాళ్ళు కూడా మారాలని కోరుకుంటున్నాను.
మన మధ్య మరి SFI leader అలాగే జిల్లా కార్యదర్శి, అల్లూరు జిల్లా కార్యదర్శి మరి బాబు ఉన్నారు. ఆయన గురించి కొన్ని విషయాలు చెప్పుకుంటారు. వాళ్ళ విలేజ్ ఏంటి, వాళ్ళ పేరు, తల్లిదండ్రులు, అలాగే వాళ్ళ యొక్క మరి ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు దాని గురించి కొన్ని విషయాలు చెప్తారనమాట.
నా పేరు జీవన్ కృష్ణ అండి. మా పెదబయలు మండలం, మా మారుతుండ మా మారుతున్న ప్రాంతం అది. మా జిల్లాలు కూడా పనిచేయదు మొంజంగి. మా అన్నదమ్ములు నలుగురు, వాళ్ళందరూ కూడా ఎడ్యుకేషన్ లేదు, తక్కువ చదివారు. నేను కూడా ఈరోజు చదివి నేను కూడా ఒక విద్యా సంఘంగా ఉండాలని ఆ నేను వాళ్ళది డిగ్రీ అయింది, ఆ డిగ్రీ బీఈడి అవుతుంది, ఆ బీఈడి ప్రజెంట్ అయింది, డిగ్రీ బీఈడి అయిపోయింది.
ఎంత ఎంత చదువుకున్నారు? డిగ్రీ చదువుకున్నారు బాబు, బీఈడి అవుతుంది ప్రస్తుతం.
ఆ డిగ్రీ బీఈడితో పూర్తి చేసి
మరి మ్యారేజ్
మ్యారేజ్ అయితే మ్యారేజ్ అంటే నాకు లైఫ్ సెట్ అవ్వలేదు ఇంకా.
కానీ బావగారు అయితే చూడండి, ఆ సమాజ సేవ కొరకు అలాగే పిల్లల భవిష్యత్తు కొరకు పెళ్లి చేసుకోకుండా ఉన్నాడు.
అవును,
కాబట్టి మరి ఈ వీడియో చూసిన మీరు కామెంట్ చేయండి. మరి ఇలాంటి వారు సమాజానికి ఎంతో అవసరం కాబట్టి మీరు కూడా ప్రోత్సహించండి. SFI leader, జిల్లా కార్యదర్శి, అలాగే పిల్లలు కూడా మరి మరి బావగారు చుట్టూ తిరుగుతున్నారు. బావగారు అంటే బావగారు అంటే పిల్లలకి చాలా ఇష్టం, అలాగే పిల్లలంటే బావగారికి చాలా ఇష్టం అండి. ఎందుకంటే మా ఊరికి చాలా సార్లు అలాగే పిల్లలు కూడా ఉన్నారు. కొంచెం వాళ్ళు పిల్లలు రండి ఇటువంటి పిల్లలు కూడా ఉన్నారు చూడండి.
ఇట్రండి.
బావగారు వెన్నంటే తిరుగుతుంటారు, బావగారిని హత్తుకొని తిరుగుతుంటారు అనమాట. బావగారు అంటే మరి పిల్లలకి ఎక్కువ మక్కువ అనమాట, చాలా ఎక్కువగా ప్రేమ చూపిస్తారంట. అంటే మేము చాలా సార్లు అనుభవాలు ఎదురయ్యాయి, ఇటు పిల్లలు ఆయన వెంట తిరగడం అంటే కొన్ని అనుకునేవాడిని, కానీ పిల్లల్ని అలా చాలా చాలా కేర్ గా తీసుకుంటాడు అనమాట. పిల్లల్ని చాలా చక్కగా హ్యాండిల్ చేస్తాడు, చక్కటి మాట చెప్తాడు అనమాట. అందుకనే ఇది పిల్లలు కూడా తిరుగుతున్నారు. మరి కొందరైతే అంటే కెమెరా ముందు రావడానికి భయపడి కొందరు పారిపోయారు, చాలా మంది ఉన్నారు. కానీ కొన్ని కొందరు వచ్చారు చూడండి. ఇంకా కొన్ని ఏమైనా విషయాలు చెప్తారని చెప్పండి.
ఓకే బాగారు, అయితే ఇప్పుడు అన్ని ప్రాంతాలు కూడా అలాగే పరిస్థితి ఉంది. కేవలం నేను ఎందుకంటే నేను ఒక సేవకుడుగా ఉన్నాను, నేను ఒక విద్యా సంఘంగా ఉన్నాను అని అన్ని విద్యార్థులు చదువుకోవాలి, అన్ని డెవలప్మెంట్ అవ్వాలి, అందరూ ఉద్యోగం చేసుకోవాలని నేను దాన్ని ప్రార్థించి అదే చేస్తాను. నేను అన్ని విధాలు కూడా ప్రతి పాఠశాలలు కూడా అదే మోటివేషన్ చెప్తాను. బాగా చదువుకోవాలి, మంచిగా ఉండాలి, మీ పేరెంట్ మాట వినాలి, గురువు మాట వినాలి. గురువు అంటే దేవుడితో సమానం. గురువు అంటే ఎవరు ప్రేమిస్తాం చెప్ప? టీచర్ అంటే గౌరవం ఉంది బా. అచ్చా, టీచర్ వేదే పోయింది కదా, ఎందుకు పోయింది కారణము? అవునా కదా?
అవును, పేరెంట్స్ పేరెంట్స్
అది కూడా లోపం పేరెంటే ఉంది కదా, పేరెంట్ చెప్పాలి కదా. గురువు రాడు, టీచర్ మాట వినాలి రాడు, కొంచెం కొట్టిన కాకుండా కొడితే ఏంటి గొడవలు వచ్చేస్తున్నారు, టీచర్ మీద తగలిపోతున్నారు. అవును కదా? ఎలా జరుగుతుంది సాధ్యము?
ఎక్కువగా లేదు బాయ్.
కొట్టకుండా తిట్టకుండా చదువు ఎలా వస్తుంది బాబు?
ఇప్పుడు ఎక్కువగా పిల్లల్ని ప్రేమిస్తున్నాం అనుకుని టీచర్స్ ఏమైనా పిల్లలకు చిన్న కొట్టినా తిట్టినా వాళ్ళ మీదనే ఇంకా అంటే రేజ్ అయిపోతున్నారు పేరెంట్స్.
ఆ ఆ అదే కదా ఇప్పుడు గురువు అన్నప్పుడు తిట్టకపోతే కొట్టకపోతే చదువు ఎలా వస్తుంది?
చదువు రాదు
గురువు గురువు గౌరవం లేదు, భయం లేదు, భక్తి లేదు, ఎలా వస్తుంది?
అంతే కదా బావా.
ఆ
అప్పుడు మేము బల్పం స్కూల్ చదువుకున్నప్పుడు ఇలా కొట్టకుండా తర్వాత ఇలా కొట్టకుండా ఇలా వాయించారు.
ఆ మాకు అలా కొట్టేది, మాకు అలా కొట్టేవాళ్ళు కదా, గుంజులు కొట్టే తిట్టారు కాబట్టి ఈ రోజు ఉన్నాం మేము.
గుంజి గుంజీలు బావ, గుంజి తీయించేవాళ్ళు. మళ్ళా ఇప్పుడు బావా మెనూ చాలా బాగుంది. ఇప్పుడు టిఫిన్స్ ప్రతిరోజు రకరకాల వెరైటీ టిఫిన్స్ ఉన్నాయి బావ.
ఆ అవునవును, గింజి అన్న పురుగులు గింజి, పురుగులు గింజి.
అప్పుడైతే గంజి బావ, అక్కడ పురుగులు పురుగులు గంజి పురుగులు ఏరుకుంటూ ఇంకా చదివిన వాళ్ళం మనం.
ఆ ఇప్పుడైతే బావా ఇడ్లీ ఉంది, పూరి ఉంది, సేమియా ఉంది, మంచిగా ఉంది, అన్ని వాళ్ళకి మంచి ఫెసిలిటీలకి పాలు, గుడ్డు, అరటిపండు చీటు, మంచి బెంచీలు, మంచి మంచాలు, వాటర్ అన్ని ఉండేది.
చికెన్ చికెన్ పాలు ఓ రకరకాల అన్ని ఫ్రూట్స్. అవును,
ఇప్పుడు చదువు లేదు, కేవలము చదువుకున్న పిల్లలే పాడైపోతున్నారు.
అన్ని అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి బావ ఇప్పుడు.
అది ఏ రకం పాడవుతున్నారు కూడా నేను చెప్పేస్తాను.
అవునా
పేరెంట్ కూడా ప్రోత్సహించట్లేదు, తప్పంతా పేరెంట్స్ ఉన్నాయి.
పేరెంట్స్? అవునా,
ఎందుకంటే వంద శాతం నేను చెప్పే టీచర్ తప్పుగా వాళ్ళు చదువు చెప్పని ఉంటాడు, కొట్టకుంటే చదువు ఎలా వస్తుంది బాగా చెప్పు?
అవును అవును
అవునే కదా? కొట్టకపోతే చాలా హీరోలు తయారైపోతుంది. అందుకే ఏజెన్సీ ప్రాంతం మొత్తం కూడా వెనుకబడిపోయింది.
అవును బా. అంటే మేము చదువుకునేటప్పుడు బావ సార్ని చూస్తే ఇది వచ్చేదన్నమాట.
ఆ ఆ ఇదే కూర్చో వచ్చే సార్ అంటే ఇలా ఉండేది.
ఇది
ఇప్పుడు టీచర్ అంటే గౌరవం లేదు.
ఇప్పుడు గౌరవం లేదు.
గుడ్ మార్నింగ్ చెప్పారు, గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పారు, నమస్కారం చెప్పారు.
చెప్పారు, చూసినా చూసినా చూడనట్టు
ఆడికే ఆ సెవెంత్ క్లాస్ కూడా సెల్ ఫోన్ పట్టిస్తుంటే, సెల్ ఫోన్ పంపిస్తుంటే, ఆడ డబ్బు ఇక్కడ డబ్బులు పంపిస్తే అసలు డబ్బులు ఎందుకు ఇష్టం? అన్ని పర్సెంట్ బాగుండి డబ్బులు ఇచ్చి డబ్బులు ఇస్తే వెయ్యి రెండు లక్షలు పట్టుకెళ్తే ఏం చదువుతాడు?
అన్ని ఉన్నాయి బావ.
బయట అలవాటు అయి ఫుడ్ బయట అలవాటు అయ్యాడు, జల్సా అలవాటు అవుతాడు, ఫుడ్ జల్సా ఫుడ్ అలవాటు అయిపోతాడు, బానిస అయిపోతాడు, తిరిగి అలవాటు అయిపోతాడు.
ఫుల్ జల్సా.
బైక్ ఇస్తే వాడు ఏం చదవగలడు? అవునా కదా? ఇప్పుడు సెలవు, ఇప్పుడు ఇంటర్మీడియట్ సెలవు లేకపోతే కోచింగ్ పంపించవచ్చు కదా, కోచింగ్ పెట్టి చదివించవచ్చు కదా. విజయవాడ చివరి ఇప్పుడు ఇంటర్మీడియట్ ఇచ్చిన వదిలేసాడు, ఆ చదువులు నేర్చుకుంటాడు చెప్పు? అవునా కదా?
అందుకాబట్టి మేము ఈ ఎస్ఎఫ్ఐ ఉండి ప్రతి గ్రామానికి వెళ్ళి మోటివేషన్ చేస్తున్నాం. పేరెంట్స్ కి వచ్చి అవగాహన కల్పిస్తున్నాం, ఎలా ఉండాలి అంటే చదువు ఏ రకం చదవాలి, చదువు అంటే విలువ ఏంటి, చదువు అంటే అంత విలువ, చదువు అంటే అంత మంచి. చదువుకున్న వాడికి ప్రతి వాడికి గౌరవం వస్తుంది. చదువే గౌరవం. మీరు ఇప్పుడు మా ఏజెన్సీ పది పిల్లల అమ్మాయి చూడు, డిఎస్పీ అయింది, ఎస్టీ అమ్మాయి డిఎస్పీ ఈ రోజు పోలీస్ జిల్లా ఎస్పీ అయిపోద్ది.
అవును అవును
మనం ఐఏఎస్ చదవాలేమో ఐపీఎస్ చదవాలని చెప్పు, అన్ని చదువుకోవచ్చు కదా. ఇప్పుడు ఆ ఫోన్ కూడా ఆన్లైన్ లో అన్ని ఉంది బా, అలా నేర్చుకోవచ్చు. ఇక్కడ యూట్యూబ్ నేర్చుకోవచ్చు, ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు, క్రాఫ్ట్స్ నేర్చుకోవచ్చు, జిల్లా కలెక్టర్ ఎలా లెటర్ నేర్చుకోవచ్చు, ప్యూర్ ఎలా కలవాలి, అన్ని ఇక్కడ యూట్యూబ్ లోనే అన్ని చెల్లో ఉన్నాయి.
అన్నీ నేర్చుకోవచ్చు.
అది వాడుకుంటారా? వాడారు. అన్ని ఫ్రీ ఫైర్లు, గేములు ఇవి అలవాటు అయితే అన్ని అంతా పనికిరాని చూస్తున్నారు బా.
పనికిరాని వాళ్ళని చూస్తాం.
అందుకే ఇది పేరెంట్స్ దయచేసి అయ్యా పేరెంట్స్ మీరు మార్పు తీసుకురావాలి, విద్యార్థి బాగా చదివించాలని నేను దండం పెడుతున్నాను. ఇలాంటి మీరు పిల్లలకు ప్రోత్సహించాలంటే సెల్ ఫోన్ ఇవ్వకూడదు, బైక్ ఇవ్వకూడదు, త్రాగుడు తిట్లు పెట్టండి, టీచర్ మీద గొడవలు అవ్వద్దు అని నేను హెచ్చరిస్తున్నాను. అయ్యా మీకు అందరికీ దండం పెడుతున్నాను. ఈ ఈతో సమావేశాలు ముగిస్తున్నాను బాగా.
Thank you బాబా.
Thank
ఈ విధంగా మరి పిల్లల్ని బాల్యదశ నుంచి చక్కగా చదివించి విద్య బుద్ధి నేర్పించి వాళ్ళని ప్రతిభావంతులు చేయాలని మరి బావగారి ఆశయం, అలాగే మా ఆశయం కూడా. కాబట్టి మీరందరూ కూడా వీడియో చూసిన మీ అందరికీ కూడా వందనాలు. Thank you.
you. Thank you.